Hi friends, welcome to Swetha Vantillu. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి రాయలసీమ స్టైల్ ragi sangati. ఈ రెసిపీని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి అందులో 6 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొంచెం కల్లుప్పుని వేసుకుందాం. నీళ్ళు ఇలా బాగా తెరలేటప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని వేసుకుందాం. నేను ఇక్కడ ఒక గ్లాసు వరకు రైస్ని తీసుకున్నానండి. ఒక గ్లాస్కి 6 గ్లాసుల వరకు వాటర్ని తీసుకున్నాను. ఇలా బాగా ఉడకాలండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. అన్నం మెత్తగా ఉంటేనే ragi sangati అనేది బాగుంటుంది. ఇప్పుడు 1.5 వరకు రాగి పిండిని వేసుకోవాలి. రాగి పిండిని వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు లేదా 10 నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి చూసారా, నీళ్ళన్నీ ఇంకిపోయిన తర్వాత ఇలా ఉన్నప్పుడు మనం గరిటె పెట్టి తిప్పుతూ ఉండాలి. చూసారా, చాలా చక్కగా ముద్ద వచ్చేసేసింది. అంతే, ఎంతో సింపుల్గా ఉండే ragi sangati రెడీ. ఇట్లా ముద్దలు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మధ్యలో చిన్న హోల్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఈ ragi sangati ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ ragi sangati నాటుకోడి పులుసుతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ragi sangati రెడీ. ఈ రాగి సంగటిని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.